హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. ఈ శ్రావణ మాసం పూజ కోసం చిన్న శాంపుల్ డెకరేషన్ అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. సింపుల్గా ఎలా డెకరేషన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అండ్ ఈ శ్రావణ మాసం పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్గా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రయే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసం పండుగ నెల, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను కలిగిన మాసం. ఈ సమయంలో చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరీ వ్రతం వంటి విశిష్టమైన పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే వ్రతాలు, నోములు, పూజలు చేయడం వలన సంతోషంగా ఉండవచ్చు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయడం కూడా ఆనవాయితీ. ఇది స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం. శ్రావణ మాసం ఎప్పటి నుంచి మొదలవుతోంది? శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత ఇంత అంతా కాదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి ముఖ్యమైన పూజలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్టులో లక్ష్మీదేవి పూజలు చేయడం వలన విశిష్ట ఫలితాలను పొందవచ్చు. ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కలకలలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతి సోమవారం రోజు శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వలన అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని నమ్మకం. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు. ఇంకా శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలకు, గృహ ప్రవేశాలకు, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది.
అయితే ఈసారి శ్రావణ మాసం మొదటి రోజే జూలై 25న శుక్రవారంలో ప్రారంభం కాబోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాలు జల్లును కురిపిస్తుందంట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలి అని అనుకుంటారు. కానీ లక్ష్మీదేవిని ఆ శుక్రవారమే కాదు, మిగిలిన శుక్రవారం కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిది. కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మొదటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని, అలాగే ఈ మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజా ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది, శుభం. కానీ అందరికీ పీఠం అందుబాటులో ఉండదు కదా, అలా లేని వాళ్ళు పూజ మందిరంలో చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకొని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజించాలి. అలాగే ఆ పీట కింద పద్మా ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఎంత విశిష్టమైనది అందరికీ తెలిసిందే. ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తరిమేసే మంచిని చేకూర్చని మన ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించే శుభ సమయంలో కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్ళీ మళ్ళీ రావు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నిష్టగా తెల్లవారుజామునే లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అంత ఉదయాన్నే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే మంచిది. దీపంలో ఆవు నెయ్యిలో దీపారాధన చేస్తే చాలా శ్రేష్టం. అష్టోత్తరం మంత్రం తప్పనిసరిగా చేయాలి. అమ్మవారి దగ్గర పువ్వులని ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో చేయొచ్చు. విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలలో కీర, బెల్లమన్నం, పాయసం, మకానా, తెల్లని పువ్వులు ముఖ్యమైనవి. లక్ష్మీదేవి సంపద మరియు శ్రేయస్సు దేవత కాబట్టి ఆమెకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఆమె అనుగ్రహాన్ని పొందవచ్చని నమ్ముతారు. ఈ వీడియో మొదటి నుంచి చివరి దాకా చూసినందుకు ధన్యవాదములు. అండ్ ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబాలకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. Thank you.